క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథముల నుండి లూకా సువార్త పదహైదవ అధ్యాయము ఇరవైవ వచనం చదువుకుందాం. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే కొంతమంది వ్యక్తులు తొందరపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు తొందరపడి వారు ఏం చేశారు అంటే దేవుని యొద్దకి దూరముగా ఉండి మళ్ళీ వారికి జరిగినటువంటి జీవితంలో సమస్యలను బట్టి దేవునిని తర్వాత తెలుసుకొని వారు వచ్చి దేవునికి బిడ్డలుగా జీవించినట్లు మనం చూస్తూ ఉన్నాం. పందులను మేపడానికి వెళ్ళాడు. అయితే అక్కడ కూర్చొని అతను ఆలోచన చేస్తూ ఉన్నాడు, నా తండ్రి యొద్ద అనేక మంది కూలివాండ్లు ఉన్నారు కదా, వాళ్ళందరూ బాగా తింటూ ఉన్నారు, బాగా మంచి స్థితిలో ఉన్నారు కదా, మరి నేనెందుకు ఇలాంటి పరిస్థితిలో ఉండిపోయాను? నేను దేవునికి విరోధంగా పాపం చేశాను, నా తండ్రికి కూడా విరోధంగా పాపం చేశాను అని చెప్పేసి తన తప్పును తాను తెలుసుకున్నాడు. తను సమస్తాన్ని కోల్పోయిన తర్వాత అప్పుడు తెలుసుకున్నాడు. తెలుసుకుని నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయి నా తండ్రి దగ్గర ఒక కూలివానిగానైనా సరే నేను ఉంటాను, అప్పుడు నా తండ్రి దగ్గర నేను మంచిగా జీవించవచ్చు, నాకు ఆహారం దొరుకుతుంది అని ఆలోచన చేసి ఆ చిన్న కుమారుడు బయలుదేరి తన తండ్రి దగ్గరకు వస్తూ ఉన్నాడు. అయితే అలాంటి అయితే ఆ చిన్న కుమారుడు నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి తన తండ్రి దగ్గరికి ప్రయాణమై వెళ్ళాడు. అయితే అక్కడ ఆ తండ్రి చేసినటువంటి పని ఏంటి అంటే, వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ఇక్కడ చూసారా ఎంత గొప్ప భాగ్యము కలిగిందో ఆ చిన్న కుమారుడికి. ఏంటి అంటే తండ్రి దగ్గర నుంచి దూరమై వెళ్ళిపోయాడు. నిజానికైతే ఆ తండ్రి కోప్పడాలి, కానీ ఆ తండ్రి కోప్పడలేదు. కోప్పడకుండా, ఇంకా అసహ్యం చెందకుండా, ఏమీ చెడ్డ హృదయం అనేటువంటిది లేకుండా ఆ తండ్రి ఏం చేశాడంటే ఆ చిన్న కుమారుడు ఇంకా దూరంగా ఉండగానే పరిగెత్తుకొని పోయి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని కనికరపడ్డాడంట. అయ్యో, నా చిన్న కుమారుడు ఎన్ని సమస్యలు పడి వస్తున్నాడు, నా చిన్న కుమారుడు తన తప్పు తెలుసుకుని వస్తున్నాడు అని చెప్పేసి తండ్రి బిడ్డ మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఆ చిన్న కుమారుణ్ణి దగ్గరకు తీసుకున్నాడు. ఎంత గొప్ప దానితో కదా, ఎంత గొప్ప తండ్రి. ఎంతైనా సరే తన బిడ్డలను ఏమాత్రం కూడా అసహించుకోవడం, కోప్పడడం లాంటివి చేయడు. ఎందుకంటే తండ్రి తన బిడ్డలను ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాడు. అలాగే మనల్ని కూడా సృష్టించినటువంటి తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మన కోసం ప్రాణాన్నే త్యాగం చేశాడు. ఈ లోక తల్లిదండ్రులు ఇలాంటి కొన్ని త్యాగాలు చేస్తే పరలోకమందున్నటువంటి మన తండ్రి, నిన్ను నన్ను పుట్టించినటువంటి తండ్రి, మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి తండ్రి, ఆయన మనము నరకంలో నుంచి తప్పించబడాలని తన ప్రాణాన్ని త్యాగం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అంతటి గొప్ప తండ్రిని మనము కలిగి ఉన్నాము. మరి దేవునికి నీవు ఏ విధంగా కృతజ్ఞత చెల్లిస్తున్నావు? దేవునికి నీవు ఏ విధంగా నీవు నీ యొక్క హృదయాన్ని అర్పిస్తున్నావు? ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. ఇక్కడ చిన్న కుమారుడు తన తప్పు తెలుసుకొని తిరిగి తండ్రి యొద్దకు చేరుకున్నాడు. అలాగే ఈరోజు అనేక మంది ప్రజలు వారు చేస్తున్నటువంటి తప్పుల విషయం అయితేనేమి, అపరాధముల విషయం అయితేనేమి, ఎవరైనా సరే దేవునికి విరోధముగా పాపము చేసి ఇంకా అలాగే దూరం అయిపోతూ ఉన్నారు. కానీ మీరందరూ దేవుని యొద్దకు తిరిగి రమ్మని దేవుడే చెప్తూ ఉన్నాడు. మీరందరూ దేవుని యొద్దకు వస్తే దేవుడు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు తండ్రిని ఒక కుమారుణ్ణి చూసాం మనం. తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి తండ్రి యొద్దకు వచ్చినప్పుడు తండ్రి ప్రేమతో తన కుమారుణ్ణి చేర్చుకున్నాడు. తండ్రి తన కుమారుడి మీద ఏ విధంగా కనికరపడ్డాడు, అలాగే ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఎవరైనా దేవునికి దూరంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీరంతా కూడా తిరిగి దేవుని యొద్దకు వస్తే దేవుడు మీ మీద కనికరపడి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించి తన బిడ్డలుగా చేసుకోవడానికి దేవుడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ అలాంటి స్థితిలో ఉంటే ఇప్పుడే ఈ క్షణమందే దేవుని యొద్దకు వస్తే ఆయన మిమ్మల్ని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు సిద్ధంగా ఉన్నావా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి తప్పిపోయిన కుమారుడు తిరిగి ఏ విధంగా తన తండ్రిని చేర్చుకో చేరుకున్నాడు ప్రభువ, అలాగే ఎంతమంది బిడ్డలైతే నిన్ను విడిచి తిరుగుతున్నారు ప్రతి ఒక్కరూ తండ్రి నిన్ను చేరుకోవడానికి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.